ఓం సాయిరామ్. అందరికీ గురువారం శుభోదయం, శుభాకాంక్షలు. స్వామివారికి ఇలా నేను నా దగ్గర ఉన్నటువంటి వస్తువులతో నేను అభిషేకం చేశాను. చేతిలో సెల్లు పట్టుకొని నేను షూట్ చేశాను కాబట్టి జలాభిషేకం అయితే మీకు చూపిస్తున్నాను. మనల్ని సృష్టించినటువంటి స్వామివారికి కూడా మనలాగానే కాస్తంత స్నానం చేసేటప్పుడు తనకిష్టం ఉండదు అని చెప్పేసి నేను ఇలా ఫ్లవర్ అడ్డం పెట్టాను. ఓకే, మీరు స్వామివారిని మాత్రం దర్శించుకోవచ్చు. మనకే అంత సిగ్గుగా ఉన్నప్పుడు ఆయనకు కూడా ఉంటుంది కదండి. అందుకనే నేను ఇలా మీకు పూర్తిగా చూపించకూడదు అనుకున్నాను. ఓకేనా? ఇంకొకటి, ఈరోజు మాకు స్కూల్ స్టార్ట్ అండి. ఇన్ని రోజులు క్యాంపెయినింగ్ చేశాం కదా తెలంగాణలో, ఇంకొకటి ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచే స్కూల్ స్టార్ట్ అండి. మీరైతే మాకు బెస్ట్ విషెస్ ఇవ్వండి. నేనైతే ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి అమ్మవారికి ప్రతిరోజు, బట్ ఈ సంవత్సరం ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము. స్వామి మీ యొక్క అనుగ్రహం మాకు ఉండాలి అని ప్రతిరోజు దండం పెట్టుకుంటాను. ప్రతి సంవత్సరం స్టార్టింగ్ డే. ఇంకా ఈరోజు గురువారం కలిసి వచ్చింది కదా, గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే చాలండి, అన్నీ సిద్ధిస్తాయి. ఎవరైతే మన ఛానల్కి కొత్తగా వచ్చారో వాళ్ళకి welcome to the Gurram Sujatha vlogs channel అండి. ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా పూజ చేశాను. ఎస్, మనందరము ఒక ఫ్రెండ్స్ అన్నమాట. మరి అంత కమ్యూనికేట్ అయిన తర్వాత మనమందరం ఒక ఫ్యామిలీ. మన ఫ్యామిలీ బాగుండాలని మనం కోరుకోమా? అదే ఉద్దేశంతో అందరూ బాగుండేలాగా అందరినీ దీవించు స్వామి అని నేను మీ అందరి కోసం కూడా నేను పూజ చేశానండి. అండ్ ఈరోజు ఎవరైతే స్కూల్కి స్టార్ట్ అవుతున్నారో వాళ్ళందరికీ సరస్వతి అమ్మ కటాక్షం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ కొత్తగా కొత్తగా స్కూల్కి వచ్చేటువంటి పిల్లలు అక్షరాభ్యాసం చేసుకొని ఇంకా ఎంటర్ అవుతారు చూడండి, వాళ్ళందరికీ గురుగ్రహం యొక్క అనుగ్రహం సిద్ధించాలి. ఫ్రెండ్స్, ఎవరైతే 100కు 100% మా తర్వాత మీరే అండి తల్లిదండ్రులు, మా బిడ్డల్ని తీర్చిదిద్దేటువంటి బాధ్యత మీదే మేడం, మీదే సార్ అంటూ మనకి టీచర్ల చేతులలో ఎవరైతే వాళ్ళ వాళ్ళ బిడ్డల్ని అప్పగించి వెళ్తూ ఉంటారో వాళ్ళందరికీ మంచి చదువులు ఇచ్చి గొప్ప ప్రయోజకుల్ని చేసేటువంటి గొప్ప శక్తిని ప్రతి ఒక్క టీచర్కి నాకు తప్పకుండా ఇవ్వు, ఇస్తాడు స్వామి అని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇంకొకటి ఏంటంటే ఒక్కటి నేర్పించండి పిల్లలకి. అదేంటంటే పెద్దలను, గురువులను, తల్లిదండ్రులను ఫాలో అయితే చాలండి. వాళ్ళను అనుసరిస్తే లైఫ్ అంటే ఏంటో మొత్తం తెలిసిపోతుంది. ఎవరైతే పెద్దలను, గురువులను, తల్లిదండ్రులను గౌరవించరో, ఎస్ వాళ్ళు ఏ పో ఏం చెప్తావు అని పట్టించుకోరో, వాళ్ళకి మనం ఏమి ఇచ్చినా ఏం చెప్పినా వాళ్ళకి ఎక్కదండి. అర్థమైందా? ఈ ఒక్కటి నేర్పిస్తే చాలండి, లైఫ్లో వాడు ఒక గొప్ప ప్రయోజకుడు తప్పకుండా అవుతాడనమాట. ఓకేనా? ఇంకొకటి, ఈరోజు అయితే మాకు స్కూల్ స్టార్ట్ అని చెప్పాను కదా, మీరందరూ మాకు బెస్ట్ విషెస్ ఇవ్వండి. స్వామివారి ఆశీస్సులు అయితే నేను ఖచ్చితంగా ఇలా పొద్దు పొద్దున్నే స్వామివారిని నాకు నచ్చినట్లుగా నేను సేవించుకున్నాను. స్వామి అమ్మవార్ల ఆశీస్సులు మాత్రం నాకు తప్పకుండా ఉన్నాయి. మీరందరూ కూడా నాకు బెస్ట్ విషెస్ ఇస్తారని ఎదురు చూస్తున్నాను. ఓకేనా అండి? ఎవరైతే మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మంచి మంచి సలహాలు ఇస్తున్నారు. ఇంకొకటి, ఆ సలహాలు ఇచ్చిన తర్వాత ఏమీ అనుకోవద్దు అని చెప్పడం మీ యొక్క అవి గౌరవ మర్యాదలు, మీ యొక్క మనసు నాకు అర్థమవుతుంది. బట్ నేను ఒక్కసారి కమిట్ అయ్యాను అంటే, ఒక్కసారి వీళ్ళు నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్నాను అంటే ఇంకా ఏదైనా ఇంకా నేను నా అనుకొని రియాక్ట్ అవుతానన్నమాట. ఒకవేళ నేను ఎప్పుడైనా ఎవరినైనా ఇబ్బంది పెడితే నన్ను క్షమించండి. స్వామివారి ముందు మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇంకొకటి, మీ అందరికీ చెప్పొచ్చేటువంటిది ఏంటంటే, మీరు ఏదైనా చెప్పొచ్చు నాకు, ఓకే. మరి చెడు అనేటువంటిది రిసీవ్ చేసుకోకపోతే మనకు తెలియదు కదా, what is good what is bad అనేది ఎట్లా తెలుస్తుంది? మీరు చెప్పొచ్చండి. మొన్న ఒక రోజు అయితే నాకు తెలియదండి, అంటే మా తెలంగాణ వాళ్ళు ఇట్లా బయట వేసేసుకొని తిరుగుతారు. మనం ఎక్కడ ఎవరితోనూ పెరిగితే అలాగనే వచ్చేస్తాయి కదా బుద్ధులు. మేమైతే భద్రాచలంలో ఉంటాం, కొంచెం ఇటు ఖమ్మం సైడు లోపల వేసుకుంటారండి తాళిబొట్టు, కానీ అటు వరంగల్ సైడు బయటనే వేసేసుకొని తిరుగుతూ ఉంటారు. ఇంకా నేను తెలంగాణ కోడలిని కదా, అలా అలవాటు అయిపోయింది. బట్ thank you sister, మీరు అలా చెప్పినందుకు. బయట వేసుకోకూడదు, మీరేమో సోషల్ మీడియాలో చూపించేశారు మీ తాళిబొట్టు, అది అసలు బయటికి చూపించకూడదు అని చెప్పారు. Yes sister, thank you sister share చేసినందుకు. ఇంకోసారి ఎప్పుడు అలా చెయ్యను. అమ్మ వాళ్ళందరికీ నమస్కారాలు. అమ్మ ప్లీజ్, ఒక అమ్మ ఉంటారు ఖచ్చితంగా, అమ్మ, ఇద్దరు అమ్మలు ఉంటారు. ఇద్దరు అమ్మలు కూడా నాకు మంచి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారు. గురుగ్రహం ఓం సాయిరామ్ అంటూ పూజలు చేసేటప్పుడు చాలాసార్లు విన్నాను. మీరు నన్ను ఆశీర్వదించండి. అందరికీ.